ఈ రోజు నుంచి ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ప్రతిరోజు ఆ మోటార్ బిగించి నీళ్లు పంప్ చేసేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి బోరు అవన్నీ కూడా మరమ్మతులు ఏమైనా ఉంటే చేసి రెగ్యులర్ వాటర్ పంపింగ్ ప్రాసెస్ జరిగేంత వరకు అవసరమైతే ట్యాంకర్ల ద్వారానైనా వారికి సప్లై చేస్తామన్నారు. నీరు మనిషికి ప్రాణం, ప్రాణాధారమైంది నీరు. అలాంటి నీరు మనం శుద్ధి జలాలు తాగాలని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ప్రతి ఇంటికి కూడా ఉచిత కుళాయి కనెక్షన్ ఇచ్చి రక్షిత మంచినీరు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నాం. అలాంటిది మంచినీరు కాకపోగా దుర్గంధంతో ఉన్నటువంటి నీళ్లను వాళ్లకు తాగాల్సినటువంటి దుర్భిక్షం రావడం అనేది ఇది ఏ రకంగానూ మంచిది కాదు. కాబట్టి నేను ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రజల సమస్యని విన్న వెంటనే రావాలనిపించింది. వచ్చాం, ఈ గ్రామంలో పరిష్కరించాం. గౌరవ ఎంపీడీఓ గారు దాన్ని ఆమోదించారు. వెంటనే ఈ రోజు నుంచి ఈ గంట నుంచి కూడా వాళ్ళకి నీళ్ళ సమస్య ఉండబోదని చెప్పారు. వాళ్ళ సమస్య పరిష్కారం అవడం చాలా సంతోషం. స్పందించినటువంటి ఎంపీడీఓ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఇక మీదట నీటి సమస్య ఉండబోదని ధీమా నాకు ఎంపీడీఓ గారి నుంచి, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నుంచి వ్యక్తం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ ఏ ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా మీ సేవకుడు మురళీమోహన్ ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. నేను పదవి పరంగానే ఎమ్మెల్యే, నేను హోదా పరంగానే ఎమ్మెల్యే, నేను మీ సేవకుణ్ణి. మీకు సేవ చేయాలన్నటువంటి ఆకాంక్షతో, ప్రజలకు మంచి చేయాలన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో నేను రాజకీయాల్లోకి వచ్చా. దయచేసి రాజకీయాలకు అతీతంగా నేను పూతలపట్టు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి ఎవరు ఏ కష్టంలో ఉన్నా నా వంతుగా అది రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాటిని పరిష్కరించడానికి నేను ముందుంటాను. దయచేసి మీ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారా నా నంబర్ తీసుకొని చేయండి. అట్లాగే మీరు కూడా నేరుగా సంప్రదించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అధికారుల ద్వారా అన్ని సమస్యలను పరిష్కరించి జనం కష్టం లేకుండా, ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యతని ఈ రోజు నుంచి నేను తీసుకుంటాను.
నా అడ్డం రా, ఇటు రండి, ఇటు రండి.
కాదు కాదు, ఇప్పుడు 10 రోజుల కోసం నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటున్నా? నేను మీకు ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా వాళ్ళు పిలిచి చేసేటప్పుడు నేనైనా అధికారులైనా ఉండేది దేనికోసం అంటే మీకు సేవ చేయడం కోసం. నేను ఎమ్మెల్యే అయింది అధికారుల దగ్గర చెప్పి చేయించడం కోసం. ఓకేనా? మీ సమస్య నీళ్ళ సమస్య ఉంది. నీళ్లు 15
నీళ్ళే రాలేదు సార్.
ఎవరు చేయాలి దాన్ని ప్రాపర్గా మెయింటైన్? సో ఇది డిపెండ్స్ ఆన్ సెక్రటరీ.
కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్.
మరి దాన్ని మానిటర్ ఎవరు చేస్తారు? మేమే. మీకు ఇక్కడ ప్రాబ్లం ఉందని వచ్చాను మీ నోటీస్.
వచ్చింది, చెప్పినాం సార్, మళ్ళీ సాల్వ్ చేసి మళ్ళీ.
మళ్ళీ ఇది దగ్గర దగ్గర ఒక సంవత్సరాల తరబడి బేసిక్ నీడ. 16 రోజులకు వాటర్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యం వల్ల వాటర్ కంటామినేట్ అయితే ఎట్లాంటి అనారోగ్యాలు వస్తాయి? మనం ఎన్ని జాగ్రత్తలు వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, వాటర్ కంటామినేట్ కాకూడదు, వాటర్ ఆరోగ్యం ఏం కావాలి. రోజు కూలీ చేసుకునే జనం మీ నోటీసులో ఉందని నేను అనుకోవడం లేదు. But why he's neglecting?
Secretary గారు చెప్పి చేపిస్తారు.
చేయించడం కాదు, ఆ సెక్రటరీని మీరు వెనక్కి పంపించేసి వేరే సెక్రటరీని వేసి చేయండి. ఎందుకంటే 15 days 16 days అనేది పనిషబుల్, అవునా కదా? మీరు చెప్పండి, మీరు ఒక అధికారిగా 15 రోజులకు నీళ్ళు ఇస్తారు సార్?
కాదు సార్, ఎందుకంటే అది ఎవ్రీ టైమ్ అది need very need important need in human source. But అలా నాది చాలా నెగ్లిజెన్స్ ఇది.
మీరు అర్థం చేసుకోండి. మనం
అవును సార్, that's my.
కూడా ఇప్పుడు మన ఇంట్లో కూడా ఈవెన్ can water తెచ్చుకున్నా 3 days కన్నా ఎక్కువ ప్రిజర్వ్ చేయకూడదు. చాలా ఇంపార్టెంట్. అనారోగ్యం వస్తే హెల్త్ కాన్షియస్ ఇంపార్టెంట్. ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ వస్తాయి మనకు. ఏ ఊర్లో అయినా కూడా ఒకవేళ ముగ్గురికి నలుగురికి మించి అనారోగ్యం ఛార్జ్ తీసుకున్న తర్వాత, అంటే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మేము ఏదైతే గ్రామాల్లో హామీ ఇచ్చామో అవన్నీ పరిష్కరించుకుంటూ వెళ్దామనే ఆలోచనతో ఉన్నాం. అయితే ఈరోజు పూతలపట్టు మండలం పూతలపట్టు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పంచాయతీలో పక్కలమిట్ట అన్నటువంటి గ్రామంలో పాకాల గుట్ట అన్నటువంటి హ్యాబిటేషన్ లో దాదాపుగా 60 కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు. అందరూ కూడా కూలీనాలీ చేసుకునే జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలు. అయితే అక్కడ దురదృష్టవశాత్తు గత కొన్నేళ్లుగా 15-20 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తున్నారు, తాగే నీళ్లు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయం స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు ఈ విధంగా జరుగుతుంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ గ్రామస్తులతో కూడా నాతో ఫోన్లో మాట్లాడించడం జరిగింది. చాలా బాధేసింది, దురదృష్టకరం. గతం ఏం జరిగినా మనకు అనవసరం. ఇమీడియట్ గా గౌరవ ఎంపీడీఓ గారిని, ఇక్కడగా ఉన్నటువంటి పంచాయతీ అధికారుల్ని, ఆర్డబ్ల్యూఎస్ అధికారులందరూ కూడా పిలిపించడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నివేదిక ప్రకారం ఇక్కడ అవసరమైనటువంటి సఫిషియెంట్ వాటర్ ఉంది. మండల అధికారుల ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అవసరమైనటువంటి సౌకర్యాలు, వసతులు ఉన్నాయి. కానీ స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఒక గ్రామ స్థాయి అధికారి నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం వాళ్ళ అనారోగ్యం పాలు చేస్తోంది. 15 రోజులకు ఒకసారి వదిలిపెట్టే నీళ్లు ఆ టబ్బులో చూస్తే పురుగులున్నాయి, బాధేసింది. సో అవన్నీ కూడా మీడియాకు చూపించేది వద్దని ఆపేస్తున్నాను. వాటన్నిటిని కూడా సాయంత్రం లోపల రిజాల్వ్ చేయమన్నాం. గౌరవ ఎంపీడీఓ గారు దాని పట్ల బాధ్యత తీసుకున్నారు. ఈ రోజు నుంచి ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ప్రతిరోజు ఆ మోటార్ బిగించి నీళ్లు పంప్ చేసేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి బోరు అవన్నీ కూడా మరమ్మతులు ఏమైనా ఉంటే చేసి రెగ్యులర్ వాటర్ పంపింగ్ ప్రాసెస్ జరిగేంత వరకు అవసరమైతే ట్యాంకర్ల ద్వారానైనా వారికి సప్లై చేస్తామన్నారు. నీరు.